దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గ
నీ స్వరము వినాలని యేసయ్యా.
దేవుడు మిమ్మల్ని రక్షించినట్లయితే చెడిపోయిన మార్గంలో భయంకరమైన జీవితం జీవిస్తున్న వారు దేవుని చేత రక్షించబడినట్లయితే వారు 12 to 12:30 మధ్య ఉచితంగా మీ మీ సాక్ష్యాలని చెప్పవచ్చు. ఈరోజు మీరు ఒక అద్భుత సాక్ష్యాన్ని వినబోతున్నారు.
దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము.
ప్రియ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినము ప్రభు మనకిచ్చిన గొప్ప మంచి తరుణాన్ని మనం ఉపయోగించుకొని ప్రభు సన్నిధిలో అందరం కలిసి తల్ల వంచుకొని ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు లెక్కలేని స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మరి నీ బిడ్డలకు ఇలాంటి అవకాశం లేని వారు ఎంతోమంది ఉన్నారు ప్రభా. వారందరికీ కూడా ప్రభా ఇలాంటి అవకాశం కల్పించండి. నైనా నిన్ను నమ్మిన బిడ్డలు ఎప్పుడు కూడా నైనా వెళ్తుపడరు అని రుజువుపరిచినందుకు మీకు స్తోత్రములు నాయన. ఈరోజు ఈ కార్యక్రమం జరగటానికి నైనా మరి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క స్టూడియో వారికి, మరి దైవజనులకు, దేవాది దేవునికి కోట్లాది స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ యొక్క లైవ్ ప్రోగ్రాన్ని అందరూ కూడా ఇనుచున్న చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు నామం పేరట శుభాభివందనములు కలుగుటకు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము.
దేవుని పిల్లలకు పరిశుద్ధ నామములో ఉన్న గొప్పతనాన్ని తెలియపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నన్ను మీ ముందుకు తీసుకొచ్చి ఈ మాటలో మాట్లాడించడానికి అవకాశం పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొచ్చి మాట్లాడిస్తున్నాడని చెప్పటానికి ఎలాంటి సందేహము లేదు. ఎందుచేత మా గ్రామము మహాపల్లెటూరు.
మా గ్రామంలో మా కుటుంబస్తులంటే చాలా నిరుపేదగా దీనాతి దీనస్థితిగా బ్రతుకుతున్న మా కుటుంబాలు. మా జాతికి ఎవరూ సరైన పని చెప్పరు. ఎవరైనా పని చేయించుకున్నా ఆ పనిలో సరైన జీతాలు మాకివ్వరు. అలాంటి స్థితిలో మా నాన్నగారు వ్యాపారం చేసుకుంటూ మమ్మల్ని పోషించడానికి మహా కష్టపడుతూ ఉండేవారు. మా గ్రామం మాపారు గ్రామం, కృష్ణా జిల్లా పెద్దపారుపూడి మండలం, మాపారు గ్రామం, ఆంధ్రప్రదేశ్. ఆ గ్రామంలో పుట్టినటువంటి నాకు దేవుడిచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే, చిన్ననాటి నుండి కష్టాలు పడుతూ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఈ స్థితికి తీసుకుని వచ్చారంటే అది ఉచితమైన ఆయన ప్రేమ. మాపారు గ్రామంలో పుట్టినటువంటి నాతో పాటు నా యొక్క అన్నతమ్ములు, అక్క చెల్లెలు మొత్తం ఐదుగురు. మా నాన్నగారి పేరు నక్కా గోపాలరావు, మా అమ్మగారి పేరు నక్కా నాంచారమ్మ గారు. మా జీవితంలో మరి నేను ఒక చిన్న ఫస్ట్ కొడుకునవటం వల్ల మా పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలుగా ఉన్నారు. నా అన్నతమ్ములు వాళ్ళందరినీ కూడా పెంచడానికి మా నాన్నగారు బాధపడుతున్నప్పుడు మా జీవితంలో సరైన భోజనం కూడా పెట్టలేక మమ్మల్ని మరి ఎవరికన్నా పాలేరుగా పెడితే బాగుంటుందేమోనని పెద్ద కొడుకుని పాలేరుగా పెట్టాలని మా ఊరు మాపారు గ్రామం పక్కన ఇంజినంపాడు అనే గ్రామంలో ఒక యాదవరాజులు అంటే గొల్లలు అనేటువంటి వారి గృహంలో నన్ను చిన్న వయసులోనే 8 ఏళ్ల వయసులోనే నన్ను అక్కడ ఒక పాలేరుగా పెట్టడం జరిగింది. ఆ పాలేరుగా పెట్టినటువంటిప్పుడు నన్ను అందరూ కూడా చిన్న వయసులో చదువుకునేటువంటి ఉద్దేశం కలిగి ఉండవలసిన వాడివి, ఇట్లా చేస్తున్నావు ఏంటని చెప్పేసి అని అన్నప్పుడు నన్ను మా నాన్నగారు వాళ్ళు భోజనం పెట్టి పెంచడానికి చాలా కష్టమవుతుంది. నా తర్వాత ఇంకా నలుగురు పిల్లలు ఉన్నారు, వాళ్ళని పెంచాలంటే బాధపడుతున్నాడు కనుక మా అమ్మగారు మా నాన్నగారి కోసం నేను పనిచేస్తానని చెప్పి ఆ ఇంట్లో నేను పనిచేయటానికి సంవత్సరానికి మాకు 30-35 కేజీలు వడ్లు ఇచ్చారు. అలాంటి పరిస్థితిలో నేను అక్కడ భోజనం చేసుకుంటూ మా నాన్నగారికి ఆ వడ్లు ఇచ్చుకుంటూ మా నాన్నగారు వాళ్ళని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ అలా ఎదుగుతూ ఉన్న సమయం వచ్చినప్పుడు ఆ పిల్లలు చాలా కష్టాల్లో ఉన్నారు. మా అన్నదమ్ములు కనీసం ఏమీ పని లేనిటువంటి స్థితిలో బాధలు పడుతున్న సందర్భంలో మా కుటుంబంలో మళ్ళా మా చిన్న తమ్ముడికైతే భయంకరమైనటువంటి వ్యాధి వచ్చింది. టీబీ జబ్బు లాంటిది వస్తే ఆ చిన్న వయసులోనే నా మీద మళ్ళా అప్పు చేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి మా తమ్ముడిని బాగా చేయించారు. అట్లా నాకు 20 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా అట్లా పాలేరుగానే పనిచేసుకుంటూ జీవిస్తూ ఉన్నాను. ఆ తర్వాత నాకు కొంచెం ఆలోచన వచ్చింది, ఇట్లయితే కాదు, నేను ఎంతకాలం పాలేరు చేసినా నా జీవితం సరైన జీవితం కాదని చెప్పి కొంచెం వయసు వచ్చింది, ఆలోచన వచ్చింది. అప్పుడు గుడివాడ పట్టణం అనే పట్టణంలోకి వెళ్ళి అనేకమైన వారితో కొంచెం స్నేహాలు పెంచుకొని నేనేం చేయగలుగుతానని ఆలోచన చేసినప్పుడు అక్కడ మా పెద్దనాన్నగారు కొడుకునేవాడు. ఆయన రైల్వే స్టేషన్ దగ్గర రిక్షా బండి తొక్కుతూ ఉండేవాడు. అప్పుడు మా పెద్దనాన్న కొడుకుని అడిగాను, తమ్ముడు మరి నాకు కూడా సరైన పని ఏమి లేదు, మరి నాకు ఏదైనా మార్గం చెప్పు తమ్ముడు అని చెప్పేసానంటే, మార్గం చెప్పేది ఏముంది అన్నయ్య, ఇదిగో నేను రిక్షా తొక్కుతాను, నువ్వు కూడా రిక్షా తొక్కుతానంటే నేర్పిస్తానని చెప్పి ఆ రిక్షా తొక్కటం నేర్పించారు. రిక్షా తొక్కటం నేర్పించిన తర్వాత ఆ రైల్వే స్టేషన్లో పనిచేస్తూ రిక్షా తొక్కుంటూ అనేకమైన వారికి ఉపకారాలు చేసుకుంటూ జీవిస్తూ వస్తూ ఉన్నాను. ఆ సమయంలో నేను పాలేరుతనంగా పనిచేసినటువంటి వారి పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, మరి వాళ్ళ అమ్మగారికి పక్షవాతం రావటం వల్ల మరి వారు చాలా కష్టాల్లో ఉన్నప్పుడే నన్ను చిన్నపిల్లవాడిగా పెట్టుకున్నప్పుడు ఆ ముగ్గురు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు కూడా గుడివాడ ట్రైన్కి రావటం, ఉమెన్స్ కాలేజీలో చదువుకోవటం, మళ్ళీ తిరిగి వాళ్ళ గృహానికి వెళ్తూ ఉండేవారు. వాళ్ళకి నేను ఎలాంటి సాయం చేయగలుగుతానని ఆలోచన చేసి రిక్షా తొక్కటం కూడా నేర్చుకొని ఆ పిల్లల్ని ఉమెన్స్ కాలేజీకి తీసుకొని వెళ్తూ ఉండేవాడిని. అట్లా వాళ్ళు చదువుకుంటూ అభివృద్ధి చెంది ఉన్నారు. వాళ్ళ జీవితంలో మంచి చదువులు చదివారు కనుక వాళ్ళు చాలా బాగుపడ్డారు దేవుని కృపచేత. మరి ఇంజినంపాడులో గురుపర్తి అన్నపూర్ణమ్మ గారు మనవరాళ్ళు ముగ్గురు, వాళ్ళ ఇంట్లో నేను పాలేరుగా పెరిగినటువంటి ఆ విశ్వాసమైన జీవితం గడుపుతూ తదుపరి ఆ పాపాళ్ళు ఇప్పుడు చదివిన చదువులు ఒక ఆవిడైతే హైదరాబాదులో విద్యా కమిషనర్గా పనిచేస్తుంది, పేరు ఉదయలక్ష్మి. చిన్నపిల్లలప్పుడు వాళ్ళు చదువుకోవటానికి కష్టాలు పడుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నేను పాలేరుగా పనిచేస్తున్నా. ఇదే రోజున మరి గురువుల రాజభవనంలో మరి విద్యా కమిషనర్గా పనిచేస్తుంది ఒక పాప. ఒక పాప అయితే ఏలూరులో లెక్చరర్గా పనిచేస్తుంది ఒక పాప. ఒక పాప అయితే గుడివాడ ప్రాంతంలో హోటల్లో మంచి మేనేజ్మెంట్ చేస్తున్నారు ఒక పాప. ఇలా వాళ్ళ కుటుంబాల్లో నేను పనిచేసి మరి ఆ రీతిలో నేను బ్రతుకుతూ ఉన్నప్పుడు రిక్షా తొక్కటం నాకు చాలా బాధాకరంగా ఉండేది. అనేకమైన విషయాల్లో నన్ను తాగుబోతుతనంగా నువ్వు తాగరా అది ఇదని చెప్పి నన్ను బాధ పెడుతూ ఉండేవారు. ఇక అట్లాగా నేను తాగుడికి అలవాటు పడి ఆ రిక్షా తొక్కటం మానేసి ఒక మెకానిక్ షెడ్లోకి వెళ్ళి మెకానిక్ కొంచెం నేర్చుకొని, అట్లాగే ఆ మెకానిక్ చేస్తూ చేస్తూ కార్ డ్రైవింగ్ నేర్చుకొని, కార్ డ్రైవింగ్ చేస్తూ చేస్తూ కొంచెం డబ్బులు సంపాదించుకొని, అట్లాగే కొంత దూరం మళ్ళీ ప్రయాణం చేస్తున్న తర్వాత లారీ నేర్చుకొని, అలా లారీ తోలుతూ కార్లు తోలుతూ అనేకమైన సమస్యలను ఎదుర్కొంటూ వయసు అయితే పెద్దదవుతుంది. మా తల్లిదండ్రులకు నేనైతే ఏమీ చేయలేకపోతున్నానని చెప్పేసి నేను వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళు కూడా నన్ను పెళ్లి చేసుకుంటే బాగుంటుందరని నన్ను ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటే నేను అన్నాను, డబ్బులు సంపాదిస్తాను, పెళ్లి తర్వాత చేసుకుంటానని చెప్పేసినని చాలా శ్రమలు పడుతూ డబ్బుని కూడబెట్టి 100కి 15 రూపాయలు వడ్డీ వ్యాపారం చేయటం ప్రారంభించాను.
ఆ సమయంలో 100కి 15 రూపాయలు వడ్డీ వ్యాపారం చేస్తూ ఒక కారు కొనుక్కున్నాను. కారు కొనుక్కున్న తర్వాత మరి ఈ యొక్క ఆఫీసర్స్గా ఉన్న పిల్లల దగ్గరికి ఒకసారి అమ్మ బాగున్నారని కారు వేసుకుని వస్తే, బాగున్నావరా, మీరేం చేస్తున్నావు అని చెప్పి నన్ను అడిగినప్పుడు నేను ఇట్లా కారు నేర్చుకున్నాను, కారు తోలుతున్నాను, కారు డ్రైవర్ని అయ్యాను అని చెప్పినప్పుడు వాళ్ళు మంచి పని చేస్తున్నావు అని ఉదయలక్ష్మి అనే ఆ పాప, మరి నువ్వు లైసెన్స్ ఉంటే అది రెవెన్యూలు చేయించుకొని ఎంప్లాయ్మెంట్ చేయించి నాకు పంపించు, నీకు నేను డ్రైవర్ పోస్ట్ చేపిస్తాను రా అని చెప్పేసానని చెప్పారు. అయితే నేను చేపిస్తాను అన్నాను, కానీ చదువు లేకపోవటం వల్ల అది ఎట్లా చేయించాలో తెలియలేదు. ఆ తర్వాత నా జీవితంలో డబ్బు సంపాదిస్తున్నాను, ఇక ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ అయిపోయి ఉన్నారు నాకు, చాలామందితో నాకు మంచి సంబంధాలు పెరిగినాయి. అయితే రకరకాలుగా జీవిస్తూ 100కి 15 రూపాయలు వడ్డీ వ్యాపారం ప్రారంభించాను. ఎక్కడెక్కడ ఇచ్చాను డబ్బులని మీరు ప్రశ్నించినట్లయితే కైకలూరు ప్రాంతంలో మరి ఫైర్ స్టేషన్లో పనిచేసిన స్పింటి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేవాడిని. కైకలూరు మరి ఆ ప్రాంతంలో కొంతమంది ఉన్న స్పింటి వారికి, కష్టపడుకునే స్పింటి వారికి, తర్వాత ఏలూరులో కొంతమందికి, మరి మినీ స్టాండ్లో ఉన్న స్పింటి వారికి, ఇట్లా కొంతమంది లారీ డ్రైవర్లకి ఇలా డబ్బులు ఇచ్చి 100కి 15 రూపాయలు డబ్బులు వసూలు చేయటం, వాళ్ళని డబ్బులు ఇవ్వకపోతే మరి నా దగ్గర ఉన్న స్పింటి కుర్రోళ్ళు మేము వెళ్ళి కొట్టడం, చాలా భయంకరంగా బ్రతుకుతూ ఉండగా నా జీవితాన్ని కొద్ది రోజులు ఇలా సాగుతూ సాగుతూ ఉన్న సందర్భంలో నాకు ఒక రోజున బాగా బలహీనంగా ఉన్నది. అప్పుడు మా నాన్నగారు వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్పున్నాను, నాన్న నాకు ఇట్లా బాగుండట్లేదని అంటే, నువ్వు చేస్తున్నది చాలా తప్పు చేస్తున్నావు నాన్న, నువ్వు చేయొద్దు అని అంటే, నేనేం తప్పు చేస్తున్నానంటే నువ్వు డబ్బులు భయంకరమైన వడ్డీకి ఇవ్వటం ఒక తప్పు చేశావు, రెండోది వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే పోనీ ఏదో పెద్ద మనుషుల్లో పెట్టి తీసుకోవాలి, కానీ నువ్వు ఇట్లా కొట్లాటలు తిట్లాటలు చేయటం తప్పు కదా అని చెప్పేసి నేను మా నాన్న అంటే, నేను మా నాన్నగారు సరైన సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయిన తర్వాత మా నాన్నగారు నా ఒక బాధతో తట్టుకోలేక ఆయన నా పెద్ద కొడుకు ఇట్లా అయిపోతున్నాడని చెప్పి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు నాకు అప్పుడు చేశారు. చేసినప్పుడు వస్తే నేనేమీ చేయలేని స్థితిలో అయిపోవటం జరిగింది. మా నాన్నగారు అప్పటికే ఏదైనా డబ్బులు ఖర్చు పెడదామన్నా కూడా ఆయన ప్రాణం పోగొట్టుకున్నాడు. ఆ మనోవ్యధతో నేను చాలా బాధపడి మా అమ్మగారు చెప్తున్నా, అమ్మ నాన్నగారు అయితే కాలం చేస్తున్నారు, నువ్వేమీ ఆలోచన పెట్టుకోమాకు, దేవుడు మనకు తోడుగున్నాడు అని చెప్పేసి అనే ఉద్దేశంతో ఆ మాట చెప్పేసి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నా కాలుకు పక్షవాతం వచ్చింది.
తర్వాత మా అమ్మగారికి కబురు చేశాను, అయ్యా నా పరిస్థితి బాగోలేదు, నేను కూడా చాలా ఘోరంగా ఉన్నానని చెప్పేసి నన్ను మళ్ళీ కబురు చేసింది. ఇక తర్వాత ఒక పాస్టర్ గారు నన్ను వచ్చి పట్టుకున్నాడు. అయ్యా ఏంటి పరిస్థితి, నువ్వు ఇట్లా ఉన్నావు అని చెప్పేసి అంటే, నా పరిస్థితి ఇట్లా ఉందండి, మరి ఇట్లా నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారని అడిగితే వాళ్ళు ఎవరు డబ్బులు ఇవ్వట్లేదు, మరి సందర్భాలు చూస్తేనేమో చాలా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాను, మరి కనీసం నేను ఎవరితో కూడా మాట్లాడటానికి కూడా నాకు స్వరం కూడా రావట్లేదు, చాలా నేను బాధతో ఉన్నానని చెప్పేసి అని అన్నప్పుడు ఆయన అంటున్నాడు, పాస్టర్ గారు ఇట్లా వద్దు, ఆ డబ్బులు దేవుని చిత్తమైతే వస్తాయి, లేకపోతే రావు, నువ్వు వాటి గురించి బాధ పెట్టుకోవద్దు, నా మాటిను నాతో పాటు రా అంటే శ్రీకాకుళం తీసుకుని వెళ్ళిపోయాడండి. శ్రీకాకుళం తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత తాడేపల్లిగూడెంలో పాలూరు భాస్కర్రావు గారు అని లారీలు, మరి ఆ ప్రాంతంలో చెరుకులు తోలే బళ్ళు లారీలు ఒక 40-50 లారీల్ని ఆయన కాంట్రాక్ట్ తీసుకుంటాడు. ఆ కాంట్రాక్ట్ తీసుకున్న దగ్గర నన్ను అక్కడ ఒక లారీలు చూసుకోవటానికి నువ్వు ఉండు పర్వాలేదని చెప్పేసానంటే ఉంటానని చెప్పేసి నన్ను పాస్టర్ గారికి మాట ఇచ్చాను. పాస్టర్ గారితో కలిసి వెళ్ళాను. ఆయన ఏమో సువార్త చెప్దాం రమ్మంటాడు. నేను అట్లాగే కాలు చేతులు బాగోకపోయినా కూడా కొంచెం నొప్పిగా ఉన్నప్పటికీ కూడా ఇటు ఈ పని అటు ఆ పని చేస్తూ డబ్బు సంపాదించాలి అనే ఉద్దేశంతో ఆశపడ్డాను. కానీ దేవాది దేవుడు చేసిన పని ఏంటంటే ఉన్న ఓపికంతా కూడా తీసి పాడేశాడు. ఆ లోపులో నాకు జరుగుతున్న మాటలు ఏంటంటే, నా కుమారుడా నా పని చేయి, నా కుమారుడా నా పని చేయమని స్వరం వినపడుతుంటే నేను ఏమిటో అని ఆలోచించేకోకుండా నా ఇష్టానుసారంగా నేను జీవిస్తూ ఉన్న సందర్భంలో జరుగుతున్న ఈ విషయం మాత్రం నేను మరవలేనటువంటి ఆ స్వరం, నా కుమారుడా నా పని చేయమని పాస్టర్ గారితో చెప్పాను. అయ్యా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఇది నిన్ను బాగు చేయటం కోసమే, నువ్వు ఇన్ని బాధలు పడుతున్నది నిన్ను బాగు చేయటం కోసమే అని చెప్పేసానని పాస్టర్ గారు చెప్తున్నప్పుడు నేను పట్టించుకోకుండా పాలూరు భాస్కర్ గారు బళ్ళకి నేను సూపర్వైజర్గా పనిచేస్తూ అనేకమైన విషయాల్లో ఆయనకి కలిగి దగ్గరుండి పనిచేస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా డ్రైవర్స్ అందరూ కూడా వచ్చి, పాస్టర్ గారు ఈయన మారలే కానీ మాతోనే కలిసి తాగుతాడని చెప్పేసి నన్ను మళ్ళా ఆ పాస్టర్ గారు చెప్పినప్పుడు ఆయన నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ 2-3 నెలలకే నాకు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంక చనిపోతానని అందరూ నన్ను వదిలేశారు. ఇక నాకు రావాల్సిన డబ్బులు ఎవరూ లేదు, నా కారు కూడా తెగ నమ్ముకున్నా కూడా ఆ డబ్బులు కూడా నాకు సరిపోలేదు, నాకున్న డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. లాస్ట్కి నేను చనిపోయే స్థితికి కూడా వచ్చేసాను. ఆ స్థితిలో వచ్చినప్పుడు ఆ పాస్టర్ గారు వెళ్ళిపోయాడు. ఇటు చూస్తే నన్ను ఎవరు పట్టించుకోలేదు, తీసుకొని వెళ్ళిన స్పింటి వారు ఎవరు నన్ను ఆదరించలేదు. నా జీవితంలో ఇక నేను ఇంకా బ్రతుకుతానా, నేను చనిపోతానని చెప్పి ఇంత కాలు ఇంత చెయ్యి అయిపోయినప్పుడు నోట్లో నుంచి మాటలు కూడా రావట్లేదు, ఎవరితో ఏం చెప్పాలన్నా కూడా నాకు మాట రావట్లేదు. అలాంటి స్థితిలో నేను ఉన్నప్పుడు దేవాది దేవుడైన స్పింటి ఆ పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు, నా కుమారుడా నా పని చేయి, ఇప్పటికైనా నీతో నేను మాట్లాడుతున్నానని చెప్పి అన్నప్పుడు, అయ్యా నాకు ఎట్లా చెప్పాలో కూడా నాకు తెలియదు, ఎట్లా మాట్లాడాలో కూడా తెలియదు, నన్ను బాగు చేస్తావా అయ్యా, నీ పని చేస్తానని చెప్పి తీర్మానం చేసుకున్నాను. ఆ రోజు తీర్మానం చేసుకున్న ఆ మాట ఆనాటి నుంచి ప్రభు నన్ను పట్టుకొని బాగు చేయటం ప్రారంభించారు. అట్లా తీసుకొచ్చి పాస్టర్ గారు నన్ను తీసుకొచ్చిన స్పింటి పాస్టర్ గారు, పడిపోయిన స్పింటి తీసుకొచ్చిన పాస్టర్ గారు 3 నెలలు నన్ను చర్చిలో పెట్టుకున్నాడు. అప్పటికి ఆ పాస్టర్ గారికి 80 సంవత్సరాలు ఉంటాయి. పేరు జేమ్స్ గారు, పాస్టర్ గారు పేరు జేమ్స్ గారు. శ్రీకాకుళం దగ్గరలో ఒక చిన్న ఒక పూరి షెడ్ లాగా పెట్టుకున్న సిమెంట్ దాంట్లో ఒక పేద పాస్టర్ గారు తీసుకొని వెళ్ళి నన్ను అక్కడ చిన్న షెడ్లో పెట్టి ప్రార్థన చేశారు. దగ్గర దగ్గర ఆయనకి 80 సంవత్సరాలు ఉంటాయండి. అప్పటికి 80 సంవత్సరాలు ఉన్న పాస్టర్ గారు నన్ను తీసుకెళ్ళటం, ఆయన షెడ్లో పడుకోబెట్టుకోవటం, దగ్గర దగ్గర 4 నెలలు నాతో ఆయన ప్రార్థనలో వేకవించి, నా కుమారుడు నిన్ను బాగు చేస్తాడు, నువ్వు భయపడమాకని కన్నీరు కారుస్తూ ఉంటే, ఎందుకు పాస్టర్ గారు అప్పుడు కొంచెం మాటలు వస్తూ ఉన్నాయి, ఎందుకు పాస్టర్ గారు నేను బతుకుతానని మాత్రం నమ్మకం లేదు, నా నిమిత్తం మీరు అన్నీ బాధలు పడుతున్నారు, వచ్చిన ఒకళ్ళు ఇద్దరు సంగతులు ఉంటే వాళ్ళు కూడా నిన్ను కూడా నన్ను కూడా అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు, నేను బతుకుతానని నమ్మకం లేదు, పోనీ మా ఊరు పంపించేయండి అని అంటే, లేదు నైనా నువ్వు బ్రతుకుతావు, నువ్వు మంచి సువార్త చేస్తావు, నువ్వు మంచి సేవకుడు అవుతావు అని చెప్పేసానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నప్పుడు నేను అంటున్నవాడిని, లేదయ్యా నేను చేసిన మహాఘోరమైన పాపాలు, నేను చేసిన పని చాలా భయంకరమైనటువంటి పనులు చేశాను, తాగటానికి నా ఇష్టానుసారంగా తాగాను, కొంచెం మాటలు వచ్చినాయండి అప్పుడు, ఇక నా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి, పాస్టర్ గారితో మాట్లాడుతున్నాను కానీ నాలో దుఃఖం ఆగట్లేదు. అయ్యా నేను చేసిన పాపం మామూలు పాపం కాదు, నేను చాలా భయంకరమైన పాపాలు చేశానని చెప్పడం మొదలుపెట్టాను. ఏమేం పాపం చేసావా అని చెప్పేసి పాస్టర్ గారు ఒక్కొక్కరు దగ్గర కూర్చొని అడుగుతూ ఉంటే ఇక అక్కడి నుంచి నేను చేసిన పాపాలు చెప్తూ మొదలుపెట్టాను. ఏంటి నేను చేసిన పాపం అంటే, ట్రైన్ ఎక్కితే టికెట్ తీసుకునేవాడిని కాదు, ఏదన్నా బస్సు ఎక్కి సిటీ బస్సు లాంటిది ఏదన్నా ఎక్కితే టికెట్ తీసుకునేవాడిని కాదు, కండక్టర్ని కొడతానికి వెళ్ళిపోయేవాడిని. ఏంటంటే గబుక్కున మా కుర్రోళ్ళు ఉన్నారా నేనేం చేస్తాను చూడనేవాడిని. ఇట్లా బెదిరించటము అట్లా చేయటము ఇవన్నీ చేశానయ్యా. తర్వాత నేను కారు తోలేటప్పుడు కారు కేబుల్ ఓడతీసేసి పెట్రోల్ కొట్టిస్తే కొట్టించిందేమో 10 లీటర్లు అయితే 15 లీటర్లు అబద్ధపు బిల్లులు రాపిచ్చేవాడిని. ఇట్లా డబ్బు సంపాదించానయ్యా, నేను బాగుపడతానని మాత్రం నాకు నమ్మకం లేదు. భయంకరమైనటువంటి పాపిగా జీవించాను. అనేకమైన వారితో కుర్రోళ్ళతో వెళ్ళి కళ్ళు కొట్టుల కాడ కూర్చొని తాగి అక్కడే కుర్రోళ్ళని కొట్టడం జరగటం జరిగింది. ఇంత భయంకరమైన పాపిని దేవుడు క్షమించడని నేను పాస్టర్ గారి కంటే పాస్టర్ గారు అన్నాడు, ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడయ్యా దేవుడు అని చెప్పేసి నన్ను బలపరుస్తున్నప్పుడు నేను అనుకున్నాను, నిజమేనా అని అంటే ఒకరోజు కాలు కదులుతూ కదులుతున్న కాలు కొంచెం నిలబడటం ప్రారంభమైందండి. ఇక కాలు నిలబడటమే కాకుండా చెయ్యి కూడా, ఈ చెయ్యి చచ్చుగా ఉన్నటువంటి చెయ్య ఈ రోజున మీ ముందు కదిలించబడుతుంది. ఒకరోజు కాలు కదిలించలేనటువంటి నా కాలు ఈ రోజున నిలబడి మాట్లాడుతున్నాం. కారణము ఆ రోజు చేసిన పాస్టర్ గారు ప్రార్థన, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినటువంటి గొప్ప ఆలోచన, దేవుడు మాట్లాడుతున్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవటం కోసమే ఈ విషయాలను మీ ముందు పెడుతున్నానండి. ఆ రోజు జేమ్స్ గారు చెప్పిన ఆ మాటని జ్ఞాపకం చేసుకొని వెంటనే దేవుడు నాకు రెండు కాళ్ళు రెండు చేతులు సరిపడ విధానం వచ్చినప్పుడు నేను దేవుని చిత్త ప్రకారంగా జీవించడానికి తీర్మానం చేసుకున్నాను. ఇక ఆనాటి నుంచి ఒక చిన్న ఆలోచన వచ్చింది, నేను బ్రతికితే ప్రభు కొరకే బ్రతకాలి, చనిపోతే ప్రభు కొరకే చనిపోవాలని చెప్పి నేను దేవుని సువార్త ప్రకటించడం ప్రారంభించి ఒక హైదరాబాద్ గ్రామంలోకి ప్రవేశించాను. హైదరాబాద్ గ్రామంలో ప్రవేశించి మరి సికింద్రాబాద్ దగ్గర గాంధీ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ పక్కన బులాక్పూర్ అని ఉంది. 2009 వరకు ప్రభు నామానికి మహిమ తీసుకొచ్చాను. 2009కి శ్యామ్ కిషోర్ గారితో మీటింగ్ పెట్టించాను. ఆ మీటింగ్లో మరి దేవుడిచ్చిన కృపను బట్టి మాట్లాడటం రాదు, చదువుకోలేదు, జ్ఞానం లేని వాడిని, మరి ఎలాంటి దీనస్థితిలో ఉన్నవాడిని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మీ ముందు ఇన్ని మాటలు మాట్లాడే అవకాశం కల్పించారు. హైదరాబాద్ గ్రామంలో సేవ చేస్తున్నాను. మరి ఈ పరిచర్యలో నాతో పాటు పాలుభాగస్తుల్ని చెప్పాలని అంటే మరి 2009లో శ్యామ్ కిషోర్ గారితో మీటింగ్ పెట్టించాను. నాతో పాటు అనేకమైన సేవకులు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్లే కాకుండా ఆ మీటింగ్ రోజు 2009లో మీటింగ్ పెట్టేటప్పుడు మీటింగ్లో మరి జూపూడి ప్రభాకర్ గారిని కూడా చీఫ్ గెస్ట్గా పిలిచాను. ఆ రోజు ఆ మీటింగ్ పెట్టిన తదుపరి జరిగినటువంటి సందర్భం చూస్తే నిన్ను చంపేస్తామని చెప్పేసానని నా మీదకి నన్ను కార్పెట్లు వేసి చుట్టి నన్ను కాల్చేపోయారు. దేవాది దేవుడు ఇదొక గండంలో నుంచి తీసుకుని కాపాడుకున్నారు, అదొక గండంలో నుంచి తీసి కాపాడుకున్నారు, నా పేదరికం నుంచి లేవనెత్తుకొచ్చాడు. ఇలాంటి కార్యక్రమంలో ఈ స్థితికి తీసుకొచ్చిన దేవాది దేవునికి నేనేమిచ్చి రుణం తీర్చుకోలేను. కనుక మనందరం కలిసి మరికొక సమయం ఉంటే మరింకా కొన్ని మాటలు మీతో కలిసి పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆరాధించుకుందాం. చిన్న ప్రార్థన.
మహా పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన మా ప్రభువా, నాయన ఇదిగో ఈ మాటలన్నీ కూడా నాయన జరిగినవి జరిగినట్లుగా నాయన మీరు చేసిన ఉపకారాలను మరవకుండా మీ పాద సన్నిధిలో పెడుతున్నానయ్యా. ఇక నా జీవితంలో ఏ చిన్న విషయం వచ్చినా నాయన నాకంటే ముందు మీరున్నారని సాక్ష్యం చెప్పడానికి మీరు సహాయం చేయండి. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారిని, ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా ఉన్నవారిని, మరి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి మరి సిస్టరు ఎస్తేర్ మేరీ గారిని, మరి ఈ స్టూడియోని దీవించి ఆశీర్వదించండి. మీ చిత్తమైతే మరి ఇంకా అనేకమైన ప్రాంతంలోకి వెళ్ళి సాక్ష్యాన్ని పంచుకునే భాగ్యం దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము.
ఈ భూలోకంలో మానవుల పట్ల దేవుడు అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నారు. అంటే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇస్తాం, చనిపోయిన వాళ్ళు లేపబడతాం, కాళ్ళు చేతులు పడిపోయిన వారికి తిరిగి కాళ్ళు చేతులు వస్తాం. ఇటువంటి అద్భుతాలు ఈ దినాల్లో దేవుడు ఎన్నో చేస్తూ ఉన్నారు. దేవుడు చేసిన గొప్ప కార్యముల ద్వారా మేలు పొందిన వారు అనేకులు ఉన్నారు. దేవుని దయతో ఆ శ్రమల నుంచి, ఆ కష్టాల నుంచి, ఆ రోగాల నుంచి విడిపించబడిన అనేక మంది సాక్ష్యాలు ఇస్తూ ఉన్నారు. వీలున్నప్పుడల్లా ఈ ఎపిసోడ్స్లో అటువంటి సాక్ష్యాలు చెప్పబడతాయి. మీరు వాటిని చూడాలని మేము ఆశిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని రక్షించినట్లయితే, అద్భుత సాక్ష్యం మీరు కలిగినట్లయితే మా ఎపిసోడ్లో మీకు ఉచితంగా ఒక అవకాశం ఇస్తాం. అటువంటి వారు ఎవరిని ముందుకు వచ్చినట్లయితే మీరు వచ్చి మీ సాక్ష్యాన్ని అందరికీ వినిపించవలసిందిగా కోరుతున్నాం.
దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గ
ఈ రోజుల్లో ప్రతి తల్లిదండ్రులు విద్యను గురించి వారి పిల్లలు ఏం చదవాలని ఆలోచన కలిగి ఉన్నారు. మాకు 2 ఇంజనీరింగ్ కాలేజీలు హైదరాబాద్లో ఉన్నాయి. వాటికి క్యాంపస్ హాస్టల్ ఉంది. బాలబాలికలు వేరువేరు క్యాంపస్ హాస్టల్లో ఉండొచ్చు. 10th pass అయిన వారు నేరుగా పాలిటెక్నిక్, ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు నేరుగా ఇంజనీరింగ్, బీటెక్ పాస్ అయిన వారు నేరుగా MTech, BA, BCom, BSc pass అయిన వారు నేరుగా MBA, MCA కోర్సుల్లో చేరవచ్చు. ఎంట్రన్స్ రాస్తే గవర్నమెంట్ ఫీ రియంబర్స్మెంట్ ఇస్తుంది, మీరు డబ్బులు కట్టక్కర్లేదు.
ఎంట్రన్స్ రాయకపోతే గవర్నమెంట్ ఫీజు కట్టి, గవర్నమెంట్ ఎంత ఫీజు ఫిక్స్ చేస్తే అంత ఫీజు. యాజ్ ఆన్ టుడే పాలిటెక్నిక్కి 15,500 ఉంది, బీటెక్కి 31,000 ఉంది, ఎంటెక్కి సెమిస్టర్కి దాదాపు 27,500 ఉంది, ఎంబీఏ ఎంసీఏలకు సంవత్సరానికి 27,500 ఉంది. ఆ ఫీజులో మీరు కట్టుకుని నేరుగా చేరవచ్చు. ఎంట్రన్స్ రాస్తే తెల్ల రేషన్ కార్డు ఉంటే మీరు ఫీజులు కట్టక్కర్లేదు, ఉచితంగా మీరు మా కాలేజీల్లో చదువుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు లేక ర్యాంక్ రాక ఉన్నవారు నేరుగా గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ఫీజులను కట్టి మీరు మా కాలేజీలో చేరవచ్చు. 702.